Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియో వచ్చింది. సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. జూనియర్ వీరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి గిత్తలు వచ్చండి.
పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి సబ్ జూనియర్స్ విభాగం గిత్తలు వీరనరసింహ.
ఈ నర్సరావుపేట.
రాత్రి
ఏ దోమలయ్యా, అయ్యేం దోమలయ్యా, దద్దులు కట్టినాయ్యా స్వామి.
ఇంకా బుక్కలు పెడతాను.
ఎన్ని గంటలకంటే స్టార్ట్?
11 అవుతా ఈజీగా. ఇక్కడ ఇల్లు కూడా 11 అవుతుంది.
అయ్యి పాల ప్యాకెట్లు తీసుకుని వస్తే ఉంది.
ఓకే ఓకే బ్రదర్, చూపిస్తాను, ఇబ్బంది ఏం లేదు. చూపిస్తాను చూపిస్తాను బ్రదర్, మొత్తం చూపిస్తాను. వచ్చిన జతలు మొత్తం చూపిస్తాను ఈరోజు.
నీకు ఒక ఇద్దరు తెలుసా? ఆ బండి నెంబరు నా పాత నెంబర్ అయితే నోటెడ్, కానీ ఈ బండి నెంబర్ నాకు నోటెడ్ లేదు. నేను అందుకే ముందు 47 చెబుతా, తర్వాత అర్థం కాలేదు. 40 చెప్పాడు, ఆ పాత బండికి 40 అది ఎక్కొచ్చాడు.
నా 11 అయితే స్టార్ట్ అయ్యారు.
బస్సు కూడా లేదు దాంట్లో. పది కొట్టేసుకుని నలకం కూర్చోండి. వాళ్ళు ఎంత అన్నా కేకలు పెట్టిన గుద్ద కోసం కూర్చుంటారు వాళ్ళు. మొత్తుకొని నిన్న చూడరాదు. నిన్నేం చేసాడు, మొన్న ఏం చేసాడు?
10 అన్నారు బ్రదర్, 11 అవ్వచ్చు. జూనియర్ వీరనరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి అండి.
మొత్తం <laughs> వెళ్తాయి అన్ని. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత వచ్చేసి ఎస్కే దాదు గారండి, కొర్రంబాయి గ్రామం, నల్గొండ జిల్లా వారి గిత్తలండి. సబ్ జూనియర్ విభాగం గిత్తలు. ఏం సూరి బ్రో?
ఎన్నిసార్లు ఫోన్ చేసినా.
ఎస్కే దాదు గారండి, కొరంబాయి గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా వారి గిత్తలండి. సబ్ జూనియర్ విభాగం గిత్తలు ఇవి.
కడుపు నిండుద్ది చూస్తే.
నిల్చొని. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత వచ్చేసి
నుంచోకుండా పడుకుంటే ఏమంటుందన్నా అర్థం?
అర్ధవీడు గ్రామం నుండి
ఏం పేరు?
షేక్ మునాఫ్ అలీ.
షేక్ మునాఫ్ అలీ గారండి.
మునాఫ్ అలీ.
మునాఫ్ అలీ.
మునాఫ్ అలీ గారు, అర్ధవీడు గ్రామం, రాచర్ల మండలంగానా,
అర్ధవీడు మండలం.
ప్రకాశం జిల్లా.
మండలం అంటున్నాడు.
అర్ధవీడు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా అండి. మీరు చూస్తున్న జత వచ్చేసి షేక్ మునాఫ్ అలీ గారండి, అర్ధవీడు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. సబ్ జూనియర్ విభాగం గిత్తలు. Thank you అండి. లేదు లేదు, 9 కాదు బ్రదర్, 11 అయింది స్టార్ట్ అయ్యేసరికి. 11 అవుతుంది. Chandu bro, hi Chandu bro. ఏమన్నా ఎప్పుడు వచ్చావన్నా? ఇప్పుడే వచ్చావా?
ఏయ్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత వచ్చేసి ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారిది, హైదరాబాద్ పరిగెత్తండి. మంచి ఫైర్లు ఉంది గిత్త. మార్నింగ్ త్రినేత్ర రుద్రనేత్ర గిత్తలండి. డ్రాలో ఐదో కాడిగా ప్రారంభమవుతున్నాయి. అలాగే జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి బసవ సామ్రాట్. ఏంది పొద్దున్నే ఫైర్ మీద ఉన్నది. బసవ సామ్రాట్ గిత్తలండి. బసవ చాలా రోజుల తర్వాత ప్రధానికి వచ్చాయండి జూనియర్స్ విభాగానికి బసవ సామ్రాట్. చూపిస్తా బ్రదర్ వరుసనన్ని. ఎటు వాకింగ్ పోతారా? తీరి రా.
ఇంటిగా ఆగురా.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత వచ్చేసి పీవీఎస్ఆర్ బుల్స్ అండి. పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారికి గిత్తండి. సబ్ జూనియర్ విభాగం గిత్తలు. చూపిస్తా చూపిస్తా బ్రదర్. ప్రస్తుతానికి అది ఇంకా రాలేదు బ్రదర్, చూపిస్తాను అన్నీ. వెళ్తున్నా బ్రదర్ అటే.
చూడాలి బ్రదర్. ఓ ఫోన్ కూడా చేయలేదు కావచ్చు.
అడవుడు అడవుడు సరిపోయింది.
అంతేనా?
వచ్చామా?
ఆ.
అట్టా సరిపోయింది.
జూనియర్ కూడా తెచ్చారా? ఆ. ఈ జూనియరా? ఈ సబ్ జూనియర్ లైగర్ సుల్తాన్. ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వచ్చానండి. మీరు చూస్తున్న జత వచ్చేసి కాకర్ల సురేష్ బాబు గారి గిత్తలండి. సబ్ జూనియర్ విభాగం గిత్తలు లైగర్ సుల్తాన్ అండి. ఇందు లేదు బాబా లైగర్.
సురేష్ మన ఏరా ఆడే పేర్లు పెట్టాడంటే ఏ ఎద్దు చెప్పమను.
లైగర్ సుల్తాను.
వాటికి ఆధారానికి ఇంకేంటి రాముడు భీముడు.
లైగర్ సుల్తాన్ రాశారుగా. ఆ గిత్త లైగర్ బ్రదర్, ఈ గిత్త వచ్చేసి సుల్తాను. అలాగే జూనియర్ విభాగం గిత్తలు వచ్చాయండి. ఈ జత మరో జత జూనియర్ విభాగం కూడా వచ్చాయండి. కాకర్ల సురేష్ బాబు గారండి.
కాకర్ల సురేష్ బాబు అండి, కోసూరు గ్రామం, మోవ మండలం, కృష్ణా జిల్లా వారి. ఇవి జూనియర్ విభాగం గిత్తలండి. ఇవి సబ్ జూనియర్ విభాగం గిత్తలండి. సబ్ జూనియర్ విభాగం గిత్తల్లో అది లైగర్ అండి, ఇది సుల్తాన్ అండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరొక క్లాస్ వస్తున్నాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న గిత్త వచ్చేసి సపటం వీరబ్రహ్మనాయుడు గారి అండి. ఉయ్యందు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్త అండి. కంబైన్డ్గా జూనియర్ రన్నర్తో దిగుతుందండి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, సపటం వీరబ్రహ్మనాయుడు గారు అండి. చాలా రోజుల తర్వాత వచ్చి రావడం జరిగిందండి ఈ గిత్త. మొదటి ప్రాచీన అనుకుంటా బ్రదర్ ఇక్కడికి రావటం సబ్ జూనియర్ విభాగంలో. అవి రాలేదండి, ఇంకా వస్తే చూపిస్తానండి. కార్తీక్ గారు, సపటం వీరబ్రహ్మనాయుడు గారండి, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తండి. కంబైన్డ్గా పెనుమల్ల శివకృష్ణ యాదవ్ గారి గిత్త దిగుతున్నారండి. చూపిస్తా బ్రదర్, నెక్స్ట్ అక్కడే ఉన్నా బ్రదర్, చూపిస్తాను. వాకింగ్ తీస్తున్నారు. చాయ్ పోతున్నావా?
పోతా.
వద్దు, తాగిన. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న గిత్తలు వచ్చేసి రేపు జరగబోయే జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి. ప్రగతి రిసార్ట్స్, మేకా ప్రదీప్ గారు, సన్నపు రామకృష్ణ గారు, హైదరాబాద్ వారి గిత్తలండి. అర్జున్ భీమా గిత్తలు. రేపు జరగబోయే జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ప్రగతి రిసార్ట్స్, మేకా ప్రదీప్ గారు, సన్నపు రామకృష్ణ గారు, హైదరాబాద్ వారి జత అండి.
చూపిస్తా చూపిస్తా బ్రదర్. వాకింగ్ తీస్తున్నారు బ్రదర్, అందుకే బయటికి వచ్చినాను చూపిద్దామని.
తెలియదు అప్పుడు 2% ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి కొన్నారు.
ఎందుకంటే బ్రదర్ ఇంకా తీరేదు, వాకింగ్ తీస్తారు. రాలేదు బ్రదర్. బ్రదర్ ఆర్కే బుల్స్ వచ్చిన బయటికి వెంట తీసిన వెంటనే వాకింగ్కి ఎమ్మటే లైవ్ పెడతాను బ్రదర్. లైవ్లో నాకు గమనించగలరు. లేదా ఒక నిమిషం అలా ఉండండి. రాలేదు బ్రదర్ ఇంకా టీఎస్ఆర్ బుల్స్ అన్ను వజ్రాల తేజస్ రెడ్డి గారి అవి వచ్చిన వెంటనే అప్డేట్ ఇస్తాను బ్రదర్.
చూపించాను బ్రదర్ రామాజీ గారు. డాన్. డాన్ వీరసింహ.
నీళ్ళు పెట్టుకున్నా.
రెండు.